ఏలూరు జిల్లా లింగపాలెం మండలం పోగోలులోని గ్రామంలోని Andhra Pradesh labour welfare board vice chairman Dayala Naveen Babu నివాసంలో వైఎస్ఆర్సీపీ లింగపాలెం మండల నాయకుల కార్యకర్తల సిద్ధం సభ సన్నాహ సమావేశం వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త కంబం విజయరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కంబం విజయరాజు మాట్లాడుతూ రేవు ఏలూరులో జరుగుతున్న సిద్ధం భారీ బహిరంగ సభకు గాను లింగపాలెం మండలం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు వేల సంఖ్యలో పాల్గొని సిద్ధం సభను విజయవంతం చేయాలని కోరారు. సిద్ధం సభకు వెళ్లే వారికి ఏర్పాట్ల గురించి మండల నాయకులు బస్సు ఇన్ఛార్జీలతో చర్చించి చేయవలసిన ఏర్పాట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman Mandalapu Saibaba, Lingapalem మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కొడారి మోహన్ రావు, మండల సచివాలయ కన్వీనర్ శాంతారావు, బోగోలు సర్పంచ్ శాంతారావు తదితరులు పాల్గొన్నారు.
మనం సభకు తీసుకెళ్లాల్సిన ప్రయత్నం ఉంది. అలాగే మనకు కొన్ని స్కూల్ బస్సులు ఇచ్చారు, అలాగే కొన్ని ఆర్టీసీ బస్సులు కూడా ఇచ్చినట్టున్నారు. మన కాన్స్టిట్యున్సీకి నూట ఆరు బస్సులు ఇవ్వడం జరిగింది. మండలానికి మనం దాన్ని ఇరవై ఐదు బస్సులు ఇవ్వడం జరిగింది. అయితే బస్సుల్లో కొంతమంది వాలంటీర్లు మరి కొంతమంది కార్యకర్తలు ఎక్కినా సరే ఎక్కువ సంఖ్యలో నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ నుంచి వీలంత మేర టూ వీలర్ మోటార్ సైకిల్ కానీ ఆటోలు కానీ వస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దాన్ని మీరందరూ కూడా మరి నాయకులందరూ దాన్ని పరిగణలోకి తీసుకొని సభను జయప్రదం చేయాలి. అలాగే బస్సుకి వాళ్ళు ఫుడ్ నిమిత్తం ఏదో కొంత అమౌంట్ ఇవ్వటం జరిగింది. అది మరి ఎలా చేయాలో పెద్దలు సాయిబాబా గారును మోహన్ గారు ఆలోచించి చేయండి, దాన్ని ఒకటి ఆలోచించండి. అలాగే ఇంకా మీ అందరూ మీ యొక్క సలహాలు ఏమైనా ఇస్తారేమో చూశాను, కానీ మరి నా దగ్గరికి వచ్చిన సలహా.